నలభై ఇంచుల పొడవు పది ఇంచుల వెడల్పుతో ఒక టూ కాటన్ క్లాతులు తీసుకోండి. కాటన్ క్లాతులు మాత్రమే తీసుకోండి. ఈ వీడియోలో నేను మీకు ఏం చెప్పబోతున్నానంటే ఫ్రిల్స్ పెట్టి కుట్టడం ఏ విధంగా అనేది ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా చూపించబోతున్నానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఓకేనా? ఈ విధంగా కాటన్ క్లాతులు అనేటివి తీసుకోండి. ఓకే, ఇలా మీరు కాటన్ క్లాత్లు తీసుకున్న తర్వాత ఏ విధంగా మీరు ఫ్రిల్స్ పెట్టాలి అనేది ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నానండి. చూడండి, ఈ విధంగా ఫార్టీ ఇంచెస్ పొడవు అనేది మీరు తీసుకొని ఉంటారు కదా, పొడవు వైపున మీరు ఈ విధంగా ఒకటిన్నర ఇంచు ఈ విధంగా మీరు మార్కింగ్ అనేది చేసుకోండి క్లాత్ మొత్తం కూడా, ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత చూడండి ఏ విధంగా మనం కుచ్చిళ్ళు పెట్టాలి అని అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి, అంటే మనం మొదట ఒక లైన్ అనేది వేసుంటాం కదా, ఆ లైన్ నుంచి సెకండ్ లైన్కి ఈ విధంగా క్లాత్ని ఇట్లా మనం ఫోల్డింగ్ అనేది చేయాలన్నమాట, ఓకేనా? ఓకే, తర్వాత మళ్ళీ ఈ లైన్ నుంచి అవతల లైన్కి ఈ విధంగా క్లాత్ని ఇట్లా మనం ఫోల్డింగ్ చేసుకుంటూ కాలించు ఖర్చు పెట్టేసుకొని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు క్లాత్ మొత్తం కూడా ఈ విధంగా మనం ఫ్రిల్స్ పెట్టుకుంటూ కుట్టుకోవాలన్నమాట, ఓకేనా? చూడండి, ఈ విధంగా మనం కుట్టాల్సి ఉంటుంది. చూడండి, ఈ లైన్ నుంచి ఈ లైన్కి ఇలా పెట్టేసి క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకొని కాలించు ఖర్చు పెట్టేసి మనం కుట్టాల్సి ఉంటుంది, ఓకేనా? ఎప్పుడైనానండి మీరు ఫ్రిల్స్ కుట్టేటప్పుడు ఒకసారి కుట్టేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి కూడా కుట్టాల్సి ఉంటుందన్నమాట. రెండు సార్లు మీరు కుట్టితే ఫ్రిల్స్ అనేటివి ఊడిపోకుండా ఉంటాయి, ఓకేనా? స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ కుట్టు అనేది అయితే వేసుకోండి. ఈ విధంగా మీరు ఫస్ట్ ఒకటిన్నర ఇంచు ఈ విధంగా పెట్టి ఫ్రిల్స్ ప్రాక్టీస్ చేసిన తర్వాత వన్ ఇంచుతో కూడా మీరు ఫ్రిల్స్ అనేటివి ప్రాక్టీస్ చేసుకోండి. మీరు రెండు రెండున్నర ఇంచులతో కూడా మీరు ఫ్రిల్స్ అనేటివి ప్రాక్టీస్ చేసుకోవచ్చు, ఓకేనా? ఇలా మీరు రెండున్నర, రెండు, ఒకటిన్నర, ఒకటి ఇట్లా మీరు ఫ్రిల్స్ అనేటివి ప్రాక్టీస్ అయితే బాగా చేయండి కాటన్ క్లాత్ తీసుకొని. ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నది ఏంటి అని అంటే కాలించు ఫ్రిల్ అనేది ఏ విధంగా పెట్టాలి అనేదండి. మనం కాలించు ఫ్రిల్ అనేది పెట్టాలి అనుకున్నప్పుడు ఈ విధంగా ఒక బిగ్ నీడిల్ అనేది తీసుకోండి, ఓకేనా? టెన్ ఇంచెస్ నీడిల్ అనేది ఒకటి తీసుకోండి, ఓకేనా? టెన్ ఇంచెస్ నీడిల్ తీసుకొని చూడండి, ఈ విధంగా ఈ యొక్క నీడిల్ సహాయంతో క్లాత్ని ఈ విధంగా లోపలికి ఇలా ఫోల్డింగ్ చేస్తూ మనం కుట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. మీరు క్లాత్ని ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేటప్పుడు జస్ట్ ఒక కాలించుతో మీరు ఫోల్డ్ చేస్తే సరిపోతుందన్నమాట. ఎక్కువ క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేయకుండా జస్ట్ ఒక కాలించు క్లాత్ని ఈ విధంగా నీడిల్ సహాయంతో ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేస్తూ కుట్టుకుంటే మనకి ఫ్రిల్స్ అనేటివి నీట్గా వస్తాయండి, ఓకేనా? కాటన్ క్లాత్తో మీరు కొన్ని పీసులు అనేటివి తీసుకొని, అంటే ఫార్టీ ఇంచెస్ పొడవు టెన్ ఇంచెస్ వెడల్పుతో ఒక పది పీసులు లేదా పదిహేను పీసులు తీసుకొని ఈ విధంగా ఫ్రిల్స్ అనేటివి బాగా ప్రాక్టీస్ చేయండి. కాలించుతో కుట్టడము, రెండున్నర ఇంచు పెట్టి కుట్టడం, రెండు ఇంచులతో కుట్టడము, ఒకటిన్నర, వన్ ఇంచు ఇట్లా మీరు ఫ్రిల్స్ అనేటివి అయితే బాగా ప్రాక్టీస్ అయితే చేసుకోండి. ఈ క్లాస్ అనేది నేను బిగినర్స్ కోసమే చేయడం జరిగిందండి. Thanks for watching this video. ముప్పై రెండు ఇంచుల వెడల్పు పది ఇంచుల పొడవుతో ఒక కాటన్ క్లాత్ ఏదైనా తీసుకోండి, ఓకేనా? ఇప్పుడు బాక్స్ ఫ్రిల్స్ అనేటివి ఏ విధంగా పెట్టాలి అనేది అయితే నేను ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి.
ఇక్కడ నుంచి ఇక్కడికి అంటే అటువైపున ఇటువైపున రెండు వైపులా కూడా ఒక వన్ ఇంచు మనం ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా ఒక వన్ ఇంచ్ మార్క్ చేసేసుకోండి. తర్వాత అక్కడ నుంచి మనము త్రీ ఇంచెస్ దగ్గరికి మార్కింగ్ పెట్టుకోవాలి. ఓకేనా? అంటే మూడు ఇంచుల వెడల్పుతో మనం బాక్స్ ఫ్రిల్ అనేది పెడుతున్నామండి. ఓకేనా? ఇప్పుడు మనం మూడు ఇంచులు పెట్టాం కదా, మధ్యలోకి అంటే ఒకటిన్నర ఇంచు దగ్గరికి ఒక మార్కింగ్ అనేది అయితే పెట్టుకోవాలి. మీరు మధ్యలో మార్కింగ్ పెట్టేది వచ్చేసి ఒక చిన్న డాట్ అనేది పెట్టుకోండి. ఓకేనా? ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి మూడు ఇంచులు అనమాట. మామూలుగా మీరు మూడు ఇంచులు పెట్టేటప్పుడు వచ్చేసి కొంచెం పెద్ద లైన్ అనేది వేసుకోండి. మధ్యలో మీరు ఒకటిన్నర ఇంచు దగ్గర మార్కింగ్ పెట్టుకుంటారు కదా, అది మాత్రం ఒక చిన్న డాట్ అనేది అయితే పెట్టుకోండి గుర్తు కోసంగా. ఓకేనా? ఈ విధంగా అంటే మనం ఫ్రిల్స్ పెట్టేటప్పుడు మనకు అవసరం అవుతుంది కాబట్టి ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? ఇలా మూడు ఇంచులు మూడు ఇంచులు పెట్టుకుంటూ మధ్యలో ఒకటిన్నర ఇంచు దగ్గర ఈ విధంగా డాట్ అనేది అయితే పెట్టుకుంటూ రావాలన్నమాట. ఓకేనా? మూడు ఇంచుల వెడల్పుతో మనము బాక్స్ ఫ్రిల్ అనేది అయితే పెట్టబోతున్నామండి. ఓకే, మీకు బాక్స్ ఫ్రిల్ అనేది తక్కువ కావాలి వెడల్పు అనుకుంటే మీరు రెండించులతో కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఓకేనా? మీరు రెండు ఇంచులు వెడల్పు పెట్టినప్పుడు వన్ ఇంచు దగ్గరికి మధ్యలోకి ఒక మార్కింగ్ అనేది అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఈ విధంగా మనం పెట్టుకోవాలండి. ఇప్పుడు ఫ్రిల్స్ అనేటివి ఏ విధంగా పెట్టాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు మూడు ఇంచులు పెట్టాం కదా, మధ్యలోకి ఒక డాట్ పెట్టాం, మూడు ఇంచులు పెట్టాం, మళ్ళీ మధ్యలోకి ఒక డాట్, మూడు ఇంచులు అంటే ఒకటిన్నర ఇంచు దగ్గరికి ఒక డాట్ పెట్టుకున్నాం, మూడు ఇంచులు మళ్ళీ మధ్యలో ఒకటిన్నర ఇంచు దగ్గర ఒక డాట్, మూడు ఇంచులు మళ్ళీ మధ్యలో ఒకటిన్నర ఇంచు దగ్గర ఒక డాట్, ఈ విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ విధంగా మనం పెట్టాలి ఫ్రిల్ అనేది. ఓకేనా? చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా మనం ఫ్రిల్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి మధ్యలో మనం డాట్ పెట్టున్నాం కదా, అక్కడి నుంచి ఇక్కడికి ఈ విధంగా లోపలికి పెట్టాలన్నమాట ఫ్రిల్ అనేది. ఒకటి అటువైపున పెట్టాలి, ఇంకొకటి లోపల వైపున పెట్టాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ విధంగా ఫ్రిల్ అనేది ఇలా పెట్టుకోవాలి. మళ్ళీ పెట్టేటువంటి ఫ్రిల్ వచ్చేసి లోపల సైడ్కి పెట్టాలి. ఓకేనా? ఈ డాట్ నుంచి ఈ డాట్కి పెడతాం కదా, లోపలికి ఇలా పెట్టాలన్నమాట. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి అటువైపున మామూలుగా పెట్టేసిన తర్వాత మళ్ళీ పెడుతున్నటువంటి ఫ్రిల్ వచ్చేసి లోపల సైడ్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా అయితే ఫ్రిల్స్ అనేటివి పెట్టుకుంటూ రావాలండి. ఓకేనా? తర్వాత మనము ఒక కాలు ఇంచు ఖర్చుతో మనము కుట్టు అనేది అయితే వేసుకోవాల్సి ఉంటుందండి. ఎప్పుడైనా సరే ఫ్రిల్స్ కుట్టేటప్పుడు ఏంటి అని అంటే ఒక్క కుట్టు మాత్రమే కుట్టి వదిలేయకూడదండి. తప్పకుండా కూడా రెండోసారి కూడా కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. ఒకసారి కుట్టాక మళ్ళీ రెండోసారి కూడా కుట్టాలి. స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ కుట్టు అనేది అయితే వేసుకోవాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా అయితే మీరు కుట్టాల్సి ఉంటుందండి. ఒకసారి కుట్టాక మళ్ళీ ఇంకోసారి కూడా కుట్టుకోండి. స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ కుట్టు అనేది అయితే వేసుకోండి. ఫైనల్గా మనకి ఈ విధంగా అయితే బాక్స్ ఫ్రిల్స్ అనేటివి అయితే ఇలా అయితే కనిపిస్తాయండి. ఓకేనా? మీరు ఒకటికి ఒక పదిసార్లు బాగా ప్రాక్టీస్ చేసినట్లయితే మీకు ఈ బాక్స్ ఫ్రిల్స్ పెట్టడం అనేది అయితే నీట్గా అయితే నేర్చుకోగలుగుతారండి. ఓకేనా? ఈ వీడియో అనేది నేను కేవలం బిగినర్స్ కోసం మాత్రమే చేస్తున్నానండి. ఓకేనా? ఫ్రిల్సే కదా ఏముంది పెట్టేయచ్చు అని అనుకుంటారండి, కానీ ఫ్రిల్స్ పెట్టడం కూడా బాగా ప్రాక్టీస్ చేసినట్లయితేనే మీరు కుట్టిన తర్వాత నీట్ ఫినిషింగ్తో కనిపిస్తాయి ఫ్రిల్స్. ఓకేనా?
చూడండి, ఇంకొక రకంగా మన బాక్స్ ఫ్రిల్స్ ఏ విధంగా పెడతాము అని అంటే ఇటువైపున అటువైపున ఒక వన్ ఇంచు ఈ విధంగా మీరు ఒక లైన్ అనేది అయితే వేసుకోండి. ఓకేనా? ఇంకొక రకంగా మన బాక్స్ ఫ్రిల్స్ అనేటివి ఈ విధంగా పెడతామండి. ఓకేనా? ఇలా మనం పెట్టుకున్న తర్వాత మీరు ఇక్కడ నుంచి ఇక్కడికి రెండించుల వెడల్పుతో మీరు మార్కింగ్ అనేది అయితే చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా రెండించుల వెడల్పుతో ఈ విధంగా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి కిందకి మనము మూడున్నర ఇంచ్ అయినా నాలుగైనా ఐదైనా ఆరైనా ఏడైనా సరే పొడవు అనేది ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకొని ఈ విధంగా స్ట్రైట్గా లైన్ అనేది వేసేసుకోవాలన్నమాట. ఓకేనా? అలా అన్నిటికీ కూడా ఈ విధంగా లైన్ అనేది వేసుకోవాలన్నమాట. అంటే పొడవు అనేది మీ ఇష్టం అండి, మూడున్నర అయినా నాలుగైనా ఐదైనా ఆరైనా ఏడైనా ఎంతైనా పెట్టుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా లైన్స్ అన్నీ వేసేసుకున్న తర్వాత ఇక్కడికి స్కేల్తో అడ్డంగా ఒక లైన్ అనేది అయితే వేసుకోండి. ఓకే, ఇప్పుడు మనం ఎలా కుట్టాలి అని అంటే చూడండి, ఇక్కడ ఈ లైన్ దగ్గర నుంచి ఈ లైన్ దగ్గరికి ఇలా లోపలికి ఇలా క్లాత్ని ఇలా పంపించేసి చూడండి, ఈ లైన్ మీదే మనం కుట్టు అనేది అయితే వేసుకోవాలన్నమాట. ఓకేనా? స్టార్టింగ్ లైనింగ్లో రఫ్ కుట్టు అనేది అయితే తప్పకుండా వేసుకోండి. ఓకేనా? ఈ విధంగా ఇలా పట్టేసుకొని ఇలా పట్టుకొని ఈ విధంగా మనం కుట్టాలి. అదే విధంగా అన్ని లైన్స్ మీద కూడా అలానే క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళాలండి. ఓకేనా? ఖచ్చితంగా కూడా రఫ్ కుట్టు అనేది అయితే వేసుకోవాలండి స్టార్టింగ్ లైనింగ్లో. మీకు కుదిరితే ఒక రెండు సార్లైనా కుట్టండి. ఓకేనా? ఒకసారి కుట్టాక మళ్ళీ ఇంకోసారి కూడా కుట్టుకోండి. ఓకే, ఈ విధంగా అయితే మనకి కనిపిస్తుందండి. ఓకే, ఇప్పుడు ఇలా కుట్టేసాం కదా, మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా పట్టుకొని సేమ్ అంతేనండి. ఓకేనా? ఇలా పట్టుకొని ఇందాక ఎలా అయితే కుట్టామో అదే విధంగా కుట్టడం అనేది అయితే చేయాలన్నమాట. ఓకేనా? అదే విధంగా అన్ని ఫ్రిల్స్ కూడా ఇదే విధంగా కుట్టడం అనేది అయితే చేయండి. ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇంకోటి కూడా ఇదే విధంగా మనము క్లాత్ని ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ లైన్ దగ్గర నుంచి ఈ లైన్కి ఇలా పట్టేసుకొని ఇలా కుట్టాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా మనం కుట్టిన తర్వాత మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుందండి. ఓకేనా? ఇప్పుడు మనం ఏం చేయాలి అని అంటే క్లాత్ని రిటర్న్ తిప్పుకోవాలి. ఓకేనా? క్లాత్ని రిటర్న్ తిప్పుకొని మనకి ఇలా అయితే కనిపిస్తుంది కదండి రివర్స్ సైడ్. ఓకేనా? ఇలా కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం లాస్ట్లో ఫినిషింగ్ కోసం మనం ఏం చేస్తామంటే ప్రతి ఒక్క ఫ్రిల్ని కూడా ఇలా పట్టుకొని మనము ఇట్లా ఇలా ఇలా మధ్యలోకి ఇలా పెట్టేసుకొని ఫ్రిల్ని కాలించు ఖర్చుతో కుట్టు అనేది అయితే వేసుకోవాలన్నమాట. ప్రతి ఒక్క ఫ్రిల్ని కూడా ఇలా మధ్యలోకి ఇలా పెట్టేసుకొని మనము కుట్టు అనేది అయితే వేసుకోవాలండి. ఓకేనా? చూడండి, ఈ విధంగా పెట్టాలన్నమాట. ప్రతి ఫ్రిల్ని కూడా ఈ విధంగా ఇలా మిడిల్కి ఇలా పెట్టేసుకొని కుట్టాలి.
ఫైనల్గా అయితే మనకి ఈ విధంగా కనిపిస్తుందండి. ఓకేనా? చూడ్డానికి చాలా బాగుంటాయండి ఈ బాక్స్ ఫ్రిల్స్ అనేటివి. ఓకేనా? ఈ వీడియోలో చెప్పిన విధంగా మీరు ప్రాక్టీస్ అయితే బాగా చేయండి. ఓకేనా? Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా దివ్య ఫ్యాషన్ డిజైనింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాక్స్ ఫ్రిల్స్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూడండి. ఇక్కడ నుంచి కిందకి ఐదు లేదా ఆరు, ఓకేనా, ఫైవ్ ఫైవ్ లేదా సిక్స్ ఇంచెస్కి పొడుగు ఈ విధంగా ఇలా మార్క్ చేసేసుకొని ఈ విధంగా అడ్డంగా ఒక లైన్ అనేది అయితే వేసుకోండి. ఓకే, ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచు ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇటువైపున ఒక వన్ ఇంచు ఇలా మార్క్ చేసుకోండి. అదేవిధంగా అటువైపున చివరి నుంచి కూడా ఒక వన్ ఇంచు మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ నుంచి one inch one inch one inch ఈ విధంగా మీరు మార్కింగ్ అనేది అయితే పెట్టుకోండి. వన్ ఇంచు గ్యాప్తో ఈ విధంగా క్లాత్ మొత్తం కూడా ఈ విధంగా మార్కింగ్ అనేది అయితే చేసుకోవాలి. ఓకే, ఈ విధంగా ఇప్పుడు మనం ఏదైతే కింద ఒక లైన్ అనేది వేస్తున్నామో ఆ లైన్ దగ్గరికి ఈ విధంగా ఈ వన్ ఇంచు వెడల్పుతో మార్క్ చేస్తున్నాం కదా, ఈ విధంగా లైన్స్ అనేటివి అయితే వేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఏ విధంగా కుట్టాలో చూపిస్తున్నాను చూడండి. ఈ మార్కింగ్ అంతా కూడా మీరు క్లాత్ రివర్స్ సైడ్ వేసుకోవాలి. ఓకేనా? చూడండి, ఇప్పుడు ఈ లైన్ని ఇలా పట్టేసుకొని మనం ఒక కాలించు విడ్త్తో, ఓకేనా, కాలించు వెడల్పుతో ఈ విధంగా మనం కుట్టాలి. స్టార్టింగ్ లైనింగ్లో తప్పకుండా రఫ్ కుట్టు అనేది అయితే వేసుకోవాలన్నమాట. ఓకేనా? ఏదైతే మనం మార్కింగ్ చేస్తున్నామో ఆ మార్కింగ్ అంతా కూడా ఏంటి అని అంటే క్లాత్ రైట్ సైడ్ కాకుండా రాంగ్ సైడ్ అనమాట. ఓకేనా? క్లాత్ రాంగ్ సైడ్ మార్కింగ్ చేసుకుంటే మనకి డిజైన్ అనేది రైట్ సైడ్ అయితే కనిపిస్తుంది. ఓకేనా? ఈ విధంగా అయితే మనం కుట్టుకోవాల్సి ఉంటుంది. మనం కుట్టేటప్పుడు ఒక కాలించు విడ్త్తో కుడితే సరిపోతుంది. ఓకే, స్టార్టింగ్ లైనింగ్లో రఫ్ కుట్టు అనేది అయితే వేసుకోండి. ఈ విధంగా మీరు అన్ని లైన్స్ దగ్గర కూడా ఈ విధంగా పట్టుకొని ఒక కాలించు ఖర్చు, కాలించు అంటే కాలించు కూడా అవసరం లేదండి, అంతకంటే తక్కువ ఖర్చు పెట్టేసుకొని మీరు కుట్టుకుంటే సరిపోతుంది అనమాట. కాలించు ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదు, అంతకంటే కూడా ఒక పాయింట్ తక్కువ పెట్టే కుట్టుకోండి. ఓకేనా?
ఈ విధంగా మనం కుట్టాల్సి ఉంటుంది. కుట్టిన తర్వాత మనకి ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే కనిపిస్తుందండి. ఓకేనా? ఈ విధంగా మనం బాక్స్ ఫ్రిల్స్ అనేటివి అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఈ విధంగా అయితే మనకి కనిపిస్తుంది. ఓకే, రాంగ్ సైడ్ మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. రైట్ సైడ్ మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది.